Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
సీతని వెతికి తీసుకొస్తానన్నాడు సుగ్రీవుడు. వాలిని సంహరించి కిష్కింధా సామ్రాజ్యం సుగ్రీవుడికి ఇస్తానన్నాడు రాముడు. అదే సమయంలో ముగ్గురికి కళ్ళు అదిరేయట. ఆ ముగ్గురికి ఎడమ కళ్ళే అదిరాయి. ఎంత గొప్ప మాట అది. ఒక ముగ్గురికి రాముడు సుగ్రీవుడు మైత్రి చేసుకుంటున్న సమయంలో ఎడమ కన్నులు అదిరాయి. సీతా కపీంద్రక్షణదాచరాణాం, సీతా కపీంద్రక్షణదాచరాణాం. ఆ ముగ్గురు ఎవరు? ఒకరు సీత, రెండోవాడు కపీంద్రుడు, మూడోవాడు క్షణదాచరుడు. అనగా సీత అంటే మీకు అర్థమయ్యింది, కపీంద్రుడు అంటే వాలి, అప్పటికి వాలే వానరులకు రాజు. మూడోవాడు క్షణదాచరుడు అంటే రాక్షస నాయకుడు, అంటే రావణాసురుడు. సీతాదేవికి, వాలికి, రావణుడికి ముగ్గురికి ఎడమ కన్ను అదిరింది. ఎడమ కన్ను ఆడవాళ్ళకి అదిరితే లాభం ఏమిటి అంటే తొందరలో అనుకున్న పనులు అవుతాయి. ఆడవాళ్ళకి ఎడమ అదిరితే మంచిది, గుర్తుపెట్టుకోండి. మగవాళ్ళకి కుడి కన్ను అదరాలి, అది శుభం. దీనికి వ్యతిరేకంగా జరిగిందంటే మగవాళ్ళకి ఎడమ కన్ను, ఆడవాళ్ళకి కుడి కన్ను అదిరితే అపశకునం, చాలా ప్రమాదం. ఇప్పుడు ఇక్కడ సీతాదేవికి, వాలికి, రావణునికి ముగ్గురికి ఎడమ కళ్ళు అదిరాయి. రాజీవకే మజ్వలనోపమాని, ముగ్గురి కళ్ళు ఎలా ఉన్నాయో కూడా చెప్పారు. అమ్మవారి కళ్ళు, సీతామాత కళ్ళు రాజీవ నేత్రములు, తామర పువ్వుల్లో ఉన్నాయి. ఆవిడ పద్మపత్ర నేత్ర. కపీంద్రుడు వాలి కళ్ళు హేమ, బంగారం రంగులో ఉన్నాయి వాడి కళ్ళు. రావణాసురుడి కళ్ళు జ్వలనోపమాని, అగ్నిలా ఎర్రగా ఉన్నాయి. తెగ తాగేసి కామంతో కోపంతో ఉంటాడు, దాంతో వాడి కళ్ళు ఎప్పుడు ఎర్రబడి ఉంటాయి. ఎంత అద్భుతమైన కవిత్వం! తామర పువ్వుల్లో ఉన్న సీత కళ్ళు, బంగారం రంగులో ఉన్న వాలి కళ్ళు, అగ్నిలా ఎర్రగా ఉన్న రావణాసురుడి కళ్ళు, ఈ ముగ్గురికి కూడా ఎడమ వైపున్న కళ్ళు అంటే ఎడమ నేత్రాలు, వామ నేత్రాలు ఒకేసారి సుగ్రీవుడు రాముడు మిత్రులుగా ప్రతిజ్ఞ చేయగానే అదిరాయి. సుగ్రీవరామ ప్రణయ ప్రసంగే వామాని నేత్రాణి సమంస్ఫురంతి. ఇంతకు మించి ఏం చెప్పడు ఆయన.
అందమైన శ్లోకం అన్నారు కదా, దానివల్ల మళ్ళీ మళ్ళీ మనం తెలుసుకోవలసిన తాత్పర్యం తెలుసుకోవాల్సిన శ్లోకం ఇది. రామసుగ్రీవులు స్నేహం చేసుకున్నారు. ఆ సమయంలో ఎడమ కళ్ళు సీత, రావణ, కపీంద్రులు కదిరాయి. అందులో సీత కన్ను తామర పువ్వు లాంటిది, వాలి కన్ను బంగారం రంగు, రావణుని కన్ను అగ్నిలా ఎర్రగా ఉన్నది. ఆ మూడు ఎడమ కళ్ళే, ముగ్గురికి ఎడమ కళ్ళే అదిరాయి. అనగా సీతకి శుభం కలగబోతోంది ఈ ఇద్దరి స్నేహం. వాలికి మరణం రాబోతున్నది, తర్వాత వాడికి కూడా శీఘ్రకాలంలో మరణమే రాబోతున్నది. మరణం వచ్చే ముందు ఎడమ కన్ను బాగా అదురుతుందిట, గుడ్డు ఎగసి పడుతుంది అన్నారు. ఒక గవ్వ ఎగిరినట్టుగా ఎడమ కన్ను పదే పదే ఎగిరుతోంది అంటే ఇక వాడు వీలునామా రాసుకోవడం మంచిది. అంటే మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, పైత్యం ఉన్నప్పుడు అదిరితే, బాగా పైత్యం చేసినప్పుడు, వంకాయ కూర బయట బడ్డీ కొట్ల దగ్గర చెత్తో తిన్నప్పుడు పైత్యం చేస్తుంది చూసారా, అప్పుడు అదిరితే పట్టించుకోకండి. కొందరికి రోగం పుట్టినప్పటి నుంచి అస్తమాటు తలకాయ ఇలా కదులుతూనే ఉంటుంది, కళ్ళు కదులుతూనే ఉంటాయి, అప్పుడు వాళ్ళకు కూడా ఫలించదు. ఆరోగ్యవంతులకి మాత్రమే ఈ శకున ప్రకరణం ఫలిస్తుంది అన్నారు. ఈ మహత్తర కార్యక్రమం జరగగానే దేవతలు కూడా పుష్పవర్షం కురిపించారు పైనుంచి. ఆ తరువాత చాలా అత్యద్భుతమైనటువంటి ఘట్టం. రామచంద్ర ప్రభు, నువ్వు వాలిని చంపుతానంటున్నావు, నువ్వు చాలా గొప్పవాడివే, నీ ధనుస్సు నాకు నచ్చింది, నీ ఆకారం నచ్చింది, చేతులు నచ్చాయి, కానీ అన్నాడు. ఇంత మైత్రి అయ్యాక సుగ్రీవుడికి కొంచెం అనుమానం. రాముడిని చూస్తే సంతోషం కలుగుతున్నా శత్రువుని తలుచుకోవడం వల్ల భీతి ఎక్కువగా ఉంది. ఒక్కొక్కప్పుడు ఎవడన్నా మనకి మాట ఇస్తాడనుకోండి, ఈ పని చేస్తామని, ఆ పని అయ్యేదాకా నమ్మలేమట, ఎందుకంటే పని అంత గొప్పది కనుక. ఇప్పుడు రాముడికి అర్థమైంది ఇతడికి ఏదో కొంచెం అనుమానం ఉంది అని. ఇంతకీ నీ అనుమానం ఏమిటంటే, రామా సందేహం లేదు, నీ మీద అనుమానం కాదు, కానీ నేను తిన్న దెబ్బలు అటువంటిది, వాలి బలం నీకు తెలియదు నాకు తెలుసు. ఓరి బాబోయ్, వాలి ఎటువంటి బలవంతుడు, రోజు 4 సముద్రాల దగ్గరికి మహావేగంగా వెళ్ళి స్నానం చేసి అర్ఘ్యమిచ్చి ఘడియలో తిరిగి వస్తాడు, అంతటి వీరుడు వాడు. 7 మద్ది చెట్లున్నాయి ఈ ఋష్యమూక పర్వతం మీద. ఆ మద్ది చెట్లని 7ంటిని ఒకేసారి తన చేతులతో పట్టుకుని ఇలా ఊపితే ఆకులు మొత్తం గలగల రాలిపోయేవిట కొమ్మలతో పాటుగా. 7 చెట్లను ఇలా పట్టుకోవాలంటే ఆ చేతులు ఎంత ఉండాలి, వాటిని ఇలా ఊపితే, ఆ ఊపితే కదలడానికి ఏమైనా మైకా, దిక్కుమాల మైక్ కాబట్టి ముట్టుకున్నా ముట్టుకోపోయినా నేను కదిలితే అది కదిలిపోతుంది. కానీ అక్కడ మద్ది చెట్లు పాతుకుపోయి ఉన్న మహాబలమైన వృక్షాలవి. అటువంటి సప్త సాల వృక్షాలని వాడు పట్టుకుని ఇలా అనగానే మొత్తం ఆకులన్నీ గలగల కిందకి జలజల రాలిపోతాయి. అంతటి వీరుడు వాడు. అప్పుడప్పుడు బండరాళ్ళని బండరాళ్లతో కొట్టి పిండి చేస్తూ ఉంటాడు, ఏనుగుల్ని గుండెపిండి చేసేస్తూ ఉంటాడు వాడు. దుందుభి అనే ఒక రాక్షసుణ్ణి చంపి విసిరేస్తే కొండ మీద పడిందని చెప్పాను కదా, వాడు వీపు మీద కొట్టిన దెబ్బలు అబ్బో ఎప్పటికి కూడా గుర్తున్నాయి నాకు అన్నాడు ఆయన. అప్పుడు రామచంద్రుడు, నాయన ఏమి చేస్తే నువ్వు నన్ను నమ్ముతావు, నేను వాలిని చంపగలను అని నీకు నమ్మకం కలగాలంటే ఏం చేయమంటావు?
చెప్పాను కదా, వాలి దుందుభిని చంపి ఈ కొండ మీదకి వేశాడు. అంతటి కళేబరాన్ని నేను కూడా ఎత్తలేను, అతను ఎత్తాడు. ఆ కళేబరాన్ని నువ్వు కదిలించగలిగితే నమ్ముతాను. ఈ 7 మద్ది చెట్లున్నాయి, ఒక్క చెట్టును నువ్వు బాణంతో పడగొడితే వాలిని పడగొట్టగలవని నమ్ముతానన్నాడు ఆయన. ఒక్క చెట్టు చాలు, మూలంలో అన్నది ఒక చెట్టే. వెంటనే రాముడు దుందుభి కళేబరం ఎక్కడో చూపించన్నాడు. అతడు చూపించాడు. అప్పటికి ఆ కళేబరం అంతా బాగా ఏళ్ల తరబడి గడిచిపోయింది కదా, ఎండకెండి వానకి తడిసి చలికి మంచుకి దానికి బాగా పాడైపోయి అస్థిపంజరం మిగిలింది. కేవలం ఒక స్కెలిటిన్, ఎముకలు గుట్ట మాత్రమే ఉన్నది. పైనున్న చర్మం లేదు, మాంసం లేదు, నెత్తురు లేదు, ఏమీ లేదు. ఆ ఎండిపోయిన దాని దగ్గరకు వచ్చి రాముడు బొటన వేలు దాని కింద పెట్టి కాలి బొటన వేలుతో ఒక్కసారి అలా మీటాడు, ఎత్తి విసిరేశాడు అనమాట. కాలి బొటన వేలుతో కేవలం. ఆ దెబ్బకది 8 యోజనములు అవతల పడిపోయింది, ఏకంగా వెళ్ళిపోయి. ఇప్పుడు నమ్మలేదైనా సుగ్రీవుడు, మాయదారి అనుమానం. రామా, నువ్వు బలవంతుడివే, కానీ అప్పుడు మా అన్నయ్య ఈ రాక్షసుణ్ణి చంపినప్పుడు వాడి శరీరం అంతా మాంసంతో పుష్టిగా ఉన్నాడు, బలవంతుడు, బతికున్నవాడిని విసిరాడు చంపేసి. కానీ ఇప్పుడు కేవలం ఎముకలు మిగిలాయి, ఏది అందులో మాంసం ఎక్కడుంది, బరువు ఎక్కడుంది, సులభంగా గడ్డి పరకలా ఉంది. దాన్ని విసరడం వల్ల అంత గొప్పగా బలం నీకున్నదని నాకు అర్థం కాదు అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఇదిగో ఈ 7 మద్ది చెట్లలో ఒక్కదాని బాణంతో పడగొట్టు. వెంటనే రాముడు చిరునవ్వు నవ్వి ఒక్క బాణం ఎక్కుపెట్టి ఆకర్ణాంతంలాగి విడిచిపెట్టాడు. ఈ బాణం మహావేగంగా వెళ్ళింది. 7 మద్ది చెట్లు వరుసగా ఉన్న 7ంటిని డామని కూల్చేసి సముద్రంలోకి వెళ్ళి శుద్ధి అయ్యి మళ్ళీ అమ్ముల పొదిలో దూరింది. వెంటనే సుగ్రీవుడు వచ్చి కౌగిలించుకుని నమ్మేశాను అన్నట్టుగా. అమ్మ బాబో, ఒక్క చెట్టుని పడగొట్టడమే కష్టం, నీ బాణం 7ంటిని ఒకేసారి పడగొట్టింది, నువ్వు సందేహం లేకుండా వీరుడివి అని మళ్ళీ ఎక్కడైనా రాముడు నొచ్చుకుంటాడేమోనని, రామా ఇందాక నేను నిన్ను పరీక్షించానని బాధపడకు, నా బాధ నాది, చావు దెబ్బలు తిని తిని హడిలిపోయి ఉన్నాను, వాలి బలమేమిటో నాకు తెలుసు, ఆ అపార బలవంతుడిని చంపగలవా లేదా అనే నమ్మకం లేక కాదు, నాకు నమ్మకం కలగడానికి నిన్ను పరీక్షించాను అన్నాడు. అయితే వెళ్ళి యుద్ధానికి పిలవమన్నాడు. ఇద్దరూ వెళ్ళారు, ఘోర యుద్ధం చేశారు సుగ్రీవుడు వాలి. ఏం యుద్ధం అండి, చావు దెబ్బలు తినేసేట చివరికి. సుగ్రీవుడు పరిగెత్తుకొచ్చేశాడు. వెనక్కి తిరిగి వచ్చాక వాలి చెడామడా తిట్టి మళ్ళీ కనిపించావంటే ప్రాణం తీస్తాను జాగ్రత్త పో అని వెళ్ళిపోయాడు. పాపం సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీదకి వచ్చి ఒళ్ళంతా పిండైపోయి సాయంత్రం పూట హోటళ్ళకి బయట చపాతీ పిండిని కొడతారు, టపా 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 పిండి కొట్టినట్టు అయిపోయిందిట. వడలల్లా పిండి కూడుగా అంటాడు, అందుకే తిక్కన గారు అనువాదంలో. ఒళ్ళంతా పిండి ముద్ద అయిపోయింది అనమాట. అందులో అదేమిటో కానీ ఆ చపాతీ పిండిని మరీ కుమ్మేస్తారండి, కొట్టి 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 అంత కొడితే కానీ పూరీలు బాగా తయారవ్వమేమో. అలా అయిపోయి ఒళ్ళంతా రక్తం కారిపోయి ఎముకలు అన్నీ శిథిలమైపోయి కూర్చుని ఉన్నాడు విలపిస్తూ. ఎంతలో రాముడు వచ్చాడు.
బాగా గట్టిగానే తిట్టేశాడు పాపం సుగ్రీవుడు. బాధ లాంటిది. రామా, ఎందుకు నాకు అభయం ఇచ్చావు? నిన్ను నమ్ముకుని యుద్ధానికి వెళ్ళాను, హాయిగా నా బతుకు నేను బతుకుతున్నవాడిని నా దగ్గర చేరి మైత్రి చేసుకుని వాలిని ఒక్క బాణంతో చంపుతానని, రాజ్యం అంతా ఇప్పిస్తానని రెచ్చగొట్టి వదిలేవు. ఆ రెచ్చగొట్టావు, ఇదిగో నొచ్చుకుని చచ్చిపోతున్నాను. అబ్బా, ఏది వెన్నుపోసో తెలియటం లేదు, ఏది కాలో తెలియటం లేదు, చెయ్యేదో మూతేదో తెలియటం లేదు. ఇది పెరాలసిస్ వచ్చినట్టు అయిపోయింది నా బ్రతుక్కి, మళ్ళీ ఎప్పటికి కోలుకుంటానో. ఎందుకయ్యా అనవసరంగా నన్ను అలా పంపావు? నీకు చేత కాకపోతే చేత కాదని చెప్పాలి, కుదరకపోతే కుదరదనాలి, అంతేగాని నా ప్రాణం తీస్తావా అని పాపం బాగా దుఃఖంతో కొంచెం మందలించాడు. అప్పుడు రాముడు అతన్ని మాట్లాడనిచ్చి, ఎందుకంటే వేదనతో ఉన్నాడు కదా, ఆఖరిని అన్నాడు, నాయనా సుగ్రీవ, నాకు మాత్రం ఏం తెలుసు, నీకు మాట ఇచ్చాను, కానీ తీరా మీ ఇద్దరు యుద్ధం చేస్తూ ఉంటే అప్పుడు అర్థమైంది మీ ఇద్దరూ మరీ బొత్తిగా ఒకే రకంగా ఉంటారని. గంగా మంగా సినిమాలాగా రాముడు భీముడిలో ఉంటారని నేను ఏమన్నా కలగంటానా? అయ్యో, అదే రూపం, అదే చూపులు, అదే యుద్ధం, ఎక్కడ మీ గడ్డంలో కానీ కళ్ళల్లో కానీ శిరస్సులో కానీ ముక్కులో కానీ అవయవాలలో ఏ భేదం లేదు, పూర్తిగా ఒకే రకంగా ఉన్నారు అశ్వినీ దేవతల్లా. అందుకే ఇప్పుడు నాకు అనుమానం వచ్చింది, మీ ఇద్దరు యుద్ధం చేస్తుంటే పొరపాటున అన్నగారిని కొట్టబోయి నిన్ను కొట్టాననుకో, అప్పుడు ఎంత పాపం చేసిన వాడిని అవుతాను. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక మిత్రుడిని చంపిన ద్రోహానికి ఇక ప్రాయశ్చిత్తం ఉండదు, నేను కూడా చావవలసి వచ్చేది. అందుకని మిత్రద్రోహం చేయడం ఇష్టం లేక, అంత ప్రమాదం రావడం ఇష్టం లేక నేను బాణం వెయ్యలేదు. నిజం చెబుతున్నాను, మీ ఇద్దరు ఒకే రకంగా ఉన్నారు. నా బాణం వాలికి తగులుతుందా, సుగ్రీవుడు తగులుతుందా, అసలు ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడు అని భ్రమలో పడ్డాను. ఇప్పుడైనా మించిపోయింది లేదు, మళ్ళీ యుద్ధానికి వెళ్ళు, ఈసారి చంపుతానన్నాడు. వెంటనే సుగ్రీవుడి ఎగాదిగా తీసి, ఇహ నువ్వు చంపక్కర్లా, వాడే చంపేస్తాడు, ఇంకోసారి యుద్ధానికి వెడితే పిండి పిండి అయిపోయినట్టే.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.